వాళ్ళు ఏమని మాట్లాడాడు ఆయన? మాతో అసలు ఎక్కడ సంప్రదింపులు అన్నాడు. మన సంతోష్ జీ లేకపోతే శివప్రకాష్ జీ ఆయన ఏం మాట్లాడారు? అసలు మాతో ఎవరు చర్చించలేదన్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ చర్చిస్తున్నాడులే మా తరపున వీళ్ళు కూర్చున్నారు, మా దగ్గరికి ఎవరు చర్చలకు రాలేదని వాళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే భారతీయ జనతా పార్టీకి నున్ను తెలుగుదేశానికి మధ్యన పవన్ కళ్యాణ్ అనేటువంటి అనుసంధానకర్త అయినా ఆయన వీళ్ళిద్దరిని కూర్చోబెట్టాలి కదా, నువ్వెన్ని ఇస్తావు నీళ్ళని అడిగి నీకు ఇన్ని ఇప్పిస్తానని వాళ్ళకి చెప్పడానికైనా.
హ్మ్.
అసలు జనసేనతో బీజేపీకి సంబంధించిన అగ్రనాయకత్వం ఎవరు కూర్చుంటున్నారు?
హ్మ్. హ్మ్.
పోనీ పురంధేశ్వరితో ఈయన ఏమైనా కూర్చోవడం చూసాం మనం?
హుహు.
చంద్రబాబుతో ఎన్నిసార్లు కూర్చున్నాడు కదా.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి మధ్యవర్తిత్వం అంటే?
ఒక రకంగా మిత్రపక్షమే కదా!
అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు మధ్యవర్తిత్వం అంటే ఏం చేయాలా?
హ్మ్.
చంద్రబాబుతో కూర్చున్నావు, కొత్త మిత్రుడు, చంద్రబాబు ఎంత ఇస్తానన్నాడు, నువ్వు వెళ్ళి పురంధేశ్వరితో కూర్చోవాలి కదా.
హ్మ్. హ్మ్.
కాకుండా నేను పైన వాళ్ళతో మాట్లాడుకుంటానంటే అప్పుడు ఇంకా ఏంటి క్రెడిబిలిటీ, స్నేహం?
అంటే మొదటి నుంచి ఆయన రాష్ట్ర స్థాయి నాయకుల్ని ఏదో ఏనాడు పట్టించుకోలేదు పవన్ కళ్యాణ్.
అదే పట్టించుకోకపోయినప్పుడు ఇక పొత్తుకు సంబంధించి కూడా ఈయన ఎందుకు పట్టించుకుంటారు బీజేపీ వాళ్ళు?
ఇప్పుడు కొత్తగా హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ నువ్వు ఇచ్చుకుంటే వాయనం, పుచ్చుకుంటే వాయనం. నీకు వాళ్ళ ఇల్లు ఎంత దూరం, వాళ్ళు నీకు నీ ఇంటికి అంతే దూరం.
కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇటు బాబు గారిని దగ్గరికి రానివ్వట్లేదు, పొత్తు విషయంలో బాబు గారితోనూ మాట్లాడతలేదు, పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవరు అడగలేదు అనేది వాళ్ళు చెప్తున్నది. ఇటు మిత్రపక్షం పక్షంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి గారితో మాట్లాడట్లేదు, ఆయన దగ్గరికి రానివ్వట్లేదు, ఆయనతోనూ మంత్రాలు జరపట్లేదు. ఏంటి ఇక్కడ లాజిక్? టీడీపీ అవసరం అర్థం చేసుకుని భారతీయ జనతా పార్టీ ఆ విధంగా బిహేవ్ చేస్తుందా, లేదు నాకు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీతో నాకు అవసరం లేదు అని బీజేపీ అనుకుంటుందా?
ఆయన భారతీయ జనతా పార్టీతో నేను పైన వాళ్ళతోనే మాట్లాడతానన్నప్పుడు చర్చలు జరగవు ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్.
నువ్వు ఫస్ట్ ఇక్కడ మాట్లాడాలి కదా. ఏమి ఈయన ఆకాశం నుంచి చూడొచ్చాడే, నేను ఏమన్నా జాతీయ పార్టీ నాయకుడా పవన్ కళ్యాణ్? కాదు కదా, నువ్వు ప్రాంతీయ పార్టీవి.
కాకపోతే ఎన్డీఏలో భాగస్వామి.
అవును, ఎన్డీఏలో భాగస్వామి అంటే ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీతో భాగస్వామి కానీ ఎన్డీఏ కన్వీనర్ ఏం కాదు కదా కూర్చుని మాట్లాడడానికి.
ఉమ్. కాదులేండి, అవును. ఉమ్, ఉమ్.